సియర్ గచూట అఫ్లతికి మనవి బాట భారత మి ప్రసవచనని కలిస్తే ఫిబ్రవరి 15 నుంచి ఇది ఎన్నికల ప్రచారం నిరోధిస్తా ఉన్నా మార్చ్ ఏప్రిల్ మే 23కు 3 నెలలు ETAది ఈ సుదీర్ఘమైన మూడు నెలల కాలంలో ఈ బొదుటూరు నియోజకవర్గానికి సంబంధించిన తొంభై రెండు వేల ఇళ్లను సందర్శించిన అన్ని కులాలను మతాలను అచ్చేసిన గడప గడప ఎక్కి తొక్కిన గుండె గుండె చప్పుడు వినగలిగిన ఈ కులం ఆ మతం ఈ కమ్యూనిటీ ఈ పని చేసేవాళ్ళు ఆ పని చేసేవాళ్ళు అందరినీ ఎన్ని కులాలకో ఎన్నో రకాల పనులు చేసే సంఘాలకు నేను ఆహ్వానించి ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఓటును నేను అభ్యర్థించేదాని కోసం నాకు ఓటు వేసేదానికి ఉంటే నా నైతిక బలం చెప్పేదాని కోసం నేను ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసి ఓటు అడిగినా మీరు ఒక్కరే నేను అందరినీ పిలిచి ఓటు అభ్యర్థించి ఓటు అడిగిన అడిగినా ఒక్కరే తల్లి నన్ను పిలిచి ఓటు వేస్తామంటున్నారు నన్ను మీరే పిలిచి ఓటేస్తామంటున్నారు మీకు ఏ విధంగా రాచముల్లో కృతజ్ఞతలు తెలియజేయగలుగుతాడు మీ పట్ల ఎంత ప్రేమను కలిగి ఉంటాడు అని చెప్పడానికి భవిష్యత్ కాలమే నిర్ణయిస్తుంది ఈ సందర్భానికి ఈ క్షణ ఈ క్షణానికైతే రాజ్యపను సిరసి వచ్చి మీకు కృతజ్ఞతలు చెప్పగలుగుతాడు హృదయంతో నోటితో కాదు హృదయంతో నిజమే ఆ చెల్లెలు మాట్లాడినట్టు వీరు మాట్లాడినట్టు తమ్ముళ్ళందరూ మాట్లాడినట్టు సీని అందరూ మాట్లాడినట్టు నేను చెప్పాలనుకునే మాటలన్నీ మూడు నెలలుగా నేను చెప్పిన వీరు విన్నారు కానీ ఈ ఒక్కసభ అన్ని రివర్సే ఉన్నాయి నేను చెప్పే మాటలన్నీ వాళ్ళు చెప్పినారు నేను విన్నా జగన్మోహన్ రెడ్డి పాలన ఎంత బాగుంది ఎంత పేదవారికి సంక్షేమాన్ని అందించింది బడుల యొక్క రూపురేఖలు ఎంత మారినాయి అన్నిటికంటే ముఖ్యంగా ఆరోగ్యశ్రీ కార్డు ఇరవై ఐదు లక్షలని గుర్తు పెట్టుకుని చెప్తున్నారు ఇరవై ఐదు లక్షలు ఇస్తే నా పొలం అమ్ముకోవాలని అది లేకపోతే నేను నిజం ఇవన్నీ ప్రజల్లో ఇంత బాగా హృదయాల లేక చుచ్చుకొని పోయినాయంటే నిజంగా నేను సంతోషపడతాను గర్వపడతా ఉన్నా దానితో పాటు ఈ ఊరు ఎంత అభివృద్ధి చెందింది విజయకుమార్ సత్యల దగ్గర రోడ్ ఎట్లా తయారైంది పార్క్ గాంధీ పార్క్ ఎట్టు తయారైంది రోడ్లు కాలువలు ఎట్లా తయారైనా ఎట్లా వేసినారు సోమవారంపల్లె పంచాయతీ దగ్గర నుంచి గోపవరం వరకు నైంటీ పర్సెంట్ వేసినాము ఎక్కడైనా ఒకటి అలా ఉంటే పూర్తి చేస్తాము మంచి మార్కెట్ బస్ స్టాండ్ బ్రిడ్జి కాలేజీ హాస్పిటల్ కాలువల ఆధునీకరణ పైపు లైను అన్నిటికీ మించి త్రాగునీరు ఏ విధంగా ఇచ్చినాము ఇవన్నీ చెప్తా ఉంటే నాకు అనిపించింది అప్పుడు నాకు అనిపించింది అప్పుడు ఏమంటే కాస్త గర్వంగానే అనిపించింది ఎట్లా అంటే నేను ఒక ముప్పై నలభై వరకుతో గెలుస్తానేమో ముప్పై నలభై వేల వర్షతో గెలుస్తానేమో ఆయన మాట్లాడినప్పుడు ఆయన మాట్లాడినప్పుడు అంటే నా కాన్ఫిడెన్స్ లెవెల్స్ను పెంచినారమ్మా రెండు రోజుల తర్వాత ఇక యుద్ధం చేయబోతున్నామన్నప్పుడు ఏ సైనికునికైనా సైన్యాధిపతికైనా ఆత్మవిశ్వాసాన్ని పెంచడం అన్నది చాలా అవసరం ఈరోజు తొమ్మిదో తారీఖు మరొక్క రెండు రోజుల తర్వాత పదమూడో తారీఖు మీరు ఓటు వేయబోతూ ఉన్నారు నేను యుద్ధం చేయబోతూ ఉన్నా ఆ యుద్ధానికి ముందు పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు రాచమల్లుకు వెయ్యేనుగుల ఆత్మవిశ్వాసం బలాన్ని ఇచ్చినారు నా గుండెల నిండా నేను పీల్చే గాలిలో సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని కలిగించినారు మీరు నాకు అనిపించింది అప్పుడు వీడు మాట్లాడినప్పుడు ఎస్ మంచి లీడర్ అనేవాడు మంచి చేస్తే పట్టణానికి నియోజకవర్గానికి గడప గడపకు కుటుంబానికి మీరు చేస్తే మౌలికమైన వసతులను కల్పించగలిగితే ఏ లీడర్కైనా ప్రజలు ఇట్లనే ఓటేస్తారు కదా ఇంత గౌరవంగా ఓటేస్తారు కదా పనికి మాలిన లీడర్లు మాత్రమే పనికి మాలిన చీప్ ట్రిక్స్ ఇలా ఓట్ల కోసం చీప్ ట్రిక్స్ సర్కస్లో బహుం చేసే యాక్షన్స్ అన్నీ చేయాల్సిన పరిస్థితి ఐదేళ్ల పొడవునా ప్రజల మధ్యలోనే ఉండి ప్రజల జీవితాలతో మమైకమై పేద మధ్యతరగతి కుటుంబాల యొక్క అవసరాలను దైనందిన జీవితంలో గుర్తించి ఆపద సమయాలలో నాయకుడు అనేవాడు కరోనా లాంటి కష్టకాలంలో ఎవడైతే తన ప్రాణాలకు తెగించి మీ ప్రాణాలు కాపాడేదానికి ఉంటాడో వాడే నాయకుడు ఆ నాయకుడే రాచమల్లు తల్లి వరద కాదు నేను స్పష్టంగా చెప్తా వరదరాజరెడ్డి గారు సరైన నాయకుడే కాదు ఎందుకంటే ఇంత ఆపద వస్తే మీకు ప్రపంచాన్నే కబలించి వేస్తాం అంటే కరోనా తల్లులకు పిల్లలు పిల్లలకు తల్లులకు దూరమై అల్లాడిపోయాం బాధ కలిగే అంశం ఏంటంటే మరణం కంటే బాధ కలిగిన అంశం ఏంటంటే అనిపిస్తుంది ఓసారి ఎందుకు పరమేశ్వరుడు ఈ పరిస్థితి మనకు కల్పించినాడా అని మన కుటుంబ సభ్యులు మరణిస్తే కూడా చివరి ఆయన తోట సాగనం పేదానికి కూడా పోలేనటువంటి దుస్థితిలో మనం ఉన్నాం ఎంత బాధ అనిపిస్తుంది మరణం భరించడం గుంతకాడికి పోయేదానికి కూడా లేదు భర్త దస్తే భార్య లే భార్య దస్తే భర్త లేస్ట్ అమ్మదస్తే కొడుకు ఎంత నీచం అంతటి దుర్మార్గమైనటువంటి విపత్తు మనకు వస్తే ఈ పొద్దుటూరు పట్టణంలో మీరందరూ ప్రాణాలు అరిచేతులు పెట్టుకుంటే మీ ద్వారా ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా పదవీ బాధ్యతలను అనుభవించినటువంటి వరదరాజరెడ్డి పెద్దలు కామనూరు తన ఇంటికే పరిమితమైనాడే తప్ప పొద్దుటూరులో రోజు కూడా బయటికి రాలే మీకు కనిపించలే మీకు సేవ చేయలే క్వారంటైన్ సెంటర్లు కానీ ఆక్సిజన్ కానీ బెడ్లు కానీ మందులు కానీ హాస్పిటల్ కానీ కనీసం కేజీ తమోట పళ్ళీలో మీకు ఎవరికే కాదు ఆ సందర్భంలో మీ ఇళ్ళ దగ్గరకు వచ్చింది మిమ్మల్ని సంరక్షించింది మీ యోగక్షేమ సమాచారాలు విచారించింది స్ప్రేలు చేసింది శానిటైజర్ ఇచ్చింది క్వారంటైన్ సెంటర్ని ఓపెన్ చేసింది హాస్పిటల్ సందర్శించింది డాక్టర్లను అప్రమత్తం చేసింది పారిశుద్ధ్య కార్మికులను అప్రమత్తం చేసింది వాళ్ళకి ఇరవై ఐదు లక్షలు నా సొంత డబ్బులు ఉచితంగా ఇచ్చినది విలేకరులకు డబ్బులు ఇచ్చినది మీకు పదుల సంఖ్యలో నేను నా మనుషుల చేత మీకు దినుసులు కూరగాయలు పంచింది ఆక్సిజన్ లేని వారికి ఆక్సిజన్ అందించింది అంబులెన్సులు పంపించింది మీకు ధైర్యాన్ని ఇచ్చింది భరోసా ఎస్ మేము ఉండాము వాచమలు ఉండాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేతబట్టిన రాచమల్లు రాచమల్లు తమ్ముళ్ళు చెల్లెళ్ళే మీకోసం ఉన్నారు కానీ వరదరాజరెడ్డి కనిపించలేదమ్మా కనిపించినాడేమో చెప్పండి అని మేము అడుగుతాను నా ఊరి ప్రజలు నేను కనపడలే ఎందుకు కనపడలే అంటే వారి కుమారుడు వరద వరదరాజరెడ్డి కుమారుడు కొండారెడ్డి ఆయన ఈరోజు రాజకీయం చేస్తూ ఉన్నాడు తండ్రి కోసం ఏం చెప్పినాడు ఆరోజు మీకు ఎనభై మూడు సంవత్సరాల వయస్సు ఆయన ఈ వయసులో నువ్వు బయటికి పోతే వైరస్ కరోనా నీకు ఇన్ఫెక్షన్ అయితే కోరుకోలేవు మరణిస్తావు కాబట్టి నువ్వు ఇంటికే పరిమితమై ఉండు అని చెప్పినాడు నేను తప్పు పట్టనది తప్పు పట్టను కొడుకుగా ఆయన బాధ్యత తన తండ్రిని సంరక్షించుకునేదానికి చెప్పిన మాట నిజం నేను తప్పు పట్టను అయితే కొడుకు చెప్పచ్చు తండ్రిగా నేను ఇరవై ఐదు సంవత్సరాలు ఈ ప్రజల చేత ఓటు ఎంచుకున్నాను ఒక నాయకుడిగా ఉండాను వీళ్ళని సంరక్షించే బాధ్యత నాకు ఉంది కదా అని చెప్పి బయటకు వచ్చి సంరక్షించే ప్రయత్నం చేయాల్సిన బాధ్యత పెద్దల వరదరాజరెడ్డికి ఉండి రాలేదు స్వార్థం తన ప్రాణం యొక్క రక్షణ తన మనవళ్ళు మనవరాలకు రక్షణ కోసం రాదు మంచిదే అది కూడా ఈ ఊరి ప్రజలు క్షమించగలుగుతారు నిన్ను అర్థం చేసుకోగలుగుతారు నువ్వు లే అని చెప్పి బాధ ఎక్కడ ఎక్కడంటే కరోనా వైరస్ వస్తే కోలుకోలేవు నీ వయస్సు ఎనభై మూడు కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లు వస్తే నీ వయస్సు ముప్పై ఎనిమిది ఎట్టటమ్మా ఇది ఇది ఎక్కడ న్యాయం తల్లి కామనూరు న్యాయమైది ఇది ఇది పొద్దుటూరు న్యాయం కాదు కామనూరు న్యాయమే ఇది కరోనా వైరస్కి అయితే మాత్రం నీ వయస్సు ఎనభై మూడు పెళ్లి చేసుకునేదానికైతే మాత్రం నీకు ముప్పై ఏళ్ళ వయసా మరి ఇప్పుడు కొండారెడ్డి నీ వయస్సు ఎనభై ఆరు నాయన అనా ఎనభై మూడే ఈరోజు ఎనభై ఆరు ఎనభై ఆరు సంవత్సరంలో ప్రజాసేవ చేయడానికి కావాల్సిన ఫిట్నెస్ మెంటల్ ఫిజికల్గా ఫిట్నెస్ నీకు ఉండదు ఇన్ని మందులు వేసుకొని బతకాల్సిన పరిస్థితి ఒక ముద్ద ఎక్కువ తింటే జీర్ణంగాని పరిస్థితుల్లో నీ వయస్సు ఉంది కాబట్టి నిన్ను నువ్వు సంరక్షించుకునే శక్తి లేని వృద్ధుని అయిపోయినావు కాబట్టి ఈ జనాన్ని ఏం సంరక్షించగలుగుతావు వద్దు అని మీ తండ్రి కొడుకులు ఎందుకు ఆలోచన చెయ్యరు పదవి వ్యామోహ పీడితులై ఇంకా ఊరు బొమ్మంటా అంది కాటి రమ్మంటా అంది కానీ నాకు పదవి కావాలని నేను అంటాను ఇది న్యాయమా తల్లి న్యాయమా నేను మించి ఒక మాట మాట్లాడితే అది చెడ్డగా అనుకుంటారని చెప్పి నేను ఎంతో బ్యాలెన్స్డ్గా మాట్లాడుతా ఉన్నా ఆయన నేను అగౌరవపడాలని లేదు ఆయన వయస్సును గౌరవిస్తా కానీ ప్రజాసేవకు ఆ వయస్సు కాదు నువ్వే సరిగా నడవలేకపోతున్నావు డాక్టర్ ఎక్కి మీ ఇంటికి క్యాన్వాస్కి వస్తారు వాళ్ళు ట్రాక్టర్ ఎక్కి మీ ఇంటికి క్యాన్వాస్ వచ్చే పెద్ద మనిషి మీకు ఆపదొచ్చి నడుచుకుంటూ వచ్చి సంరక్షిస్తాడమ్మా నీవే నిలబడలేకపోతున్నావే నీవే నడవలేకపోతున్నావే ఈ ఊరిని అభివృద్ధి పదంలో పరుగులు ఆయన నువ్వు నడవలేని పెద్ద మనిషి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ఏ విధంగా ప్రయాణం చేయించగలుగుతావు గంట క్రితం మాట మాట నీకు గుర్తు లేని వృద్ధునివి ఈ నియోజకవర్గ ప్రజల యొక్క సాధక బాధలను ఏమని సంరక్షించగలుగుతావు కరెక్ట్ నిర్ణయం కాదు సరే ఆయన తప్పు చేసినాడు ఆ తప్పును సరిదిద్దాల్సిన బాధ్యత ఎవరి తల్లి ఎవరిదమ్మా ప్రజలది ఈ వయసులో నువ్వు ప్రజాసేవ చేయడానికి అనర్హునివి నీకు ఓటు వేయము ఇది ఒక కారణం కరోనా లాంటి కష్టకాలంలో నువ్వు పట్టించుకోలే వైఎస్ఆర్ పార్టీ నాయకులు పట్టించుకున్నారు నువ్వు అనర్హునివి నీకు ఇరవై ఐదేళ్ళు ఓటు వేసినాం ప్రొద్దుటూరు ఏం అభివృద్ధి చేసినావు ఏం అభివృద్ధి చేసినావు చెప్పుకోవడానికి ఒక మార్పు కావాలా ఒక లీడర్ అంటే మేము మరణించిన తర్వాత మా జ్ఞాపకాన్ని ఊరిలో మిగిలిపోవాలా నాయకులు అంటే తల్లి ఇప్పుడు రాజశేఖర రెడ్డి చనిపోయినారు జ్ఞాపకం ఉంది ఆరోగ్యశ్రీ పథకం అంటే ఎవరు గుర్తొస్తారు రాజశేఖర్ రెడ్డి ఫీజు రియంబర్స్మెంట్ ఎవరు గుర్తొస్తారు రాజశేఖర్ రెడ్డి రైతులకు ఉచిత విద్యుత్ అంటే ఎవరు గుర్తొస్తారు రాజశేఖర్ రెడ్డి వైఎస్ఆర్ అంటే కొన్ని పథకాలకు ల్యాండ్ మార్క్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తాడు అమ్మఒడి అంటే ఆయనే గుర్తొస్తాడు సచివాలయం అంటే ఆయనే గుర్తొస్తాడు గ్రామ వాలంటీర్ వ్యవస్థ అంటే ఆయనే వస్తాడు అనేక రకాల పథకాలు ప్రభుత్వములో పాలనలో తీసుకొచ్చిన సంస్కరణలు ప్రత్యక్ష సాక్ష్యాలుగా మిగిలిపోతాయి అట్ల ల్యాండ్ మార్కు చంద్రబాబు నాయుడికి ఏముంది వరదరాజరెడ్డికి ఏముంది అని అడుగుతా ఉన్నా లేదు చెప్పుకోవడానికి వరదరాజరెడ్డి చేసిన అభివృద్ధి ఊర్లో ఏమీ లేదు మాకు ఒకసారి అవకాశం ఇచ్చినారు మీరు ఐదేళ్ళు అధికారం అందులో రెండేళ్ళు కరోనా తక్కింది మూడేళ్ళే నాలుగు ఈ మూడు సంవత్సరాల్లో ఈ ప్రొద్దుటూరికి చేయాల్సిన అభివృద్ధి మీరు ఇంత ఆశిస్తే నేను ఇంత చేసినా ఎంత చేసినవయ్యా అంటే అన్నిటికంటే ప్రధానమైంది పదహైదు సంవత్సరాలుగా త్రాగునీటికి మీరు ఇబ్బంది పడతా ఉంటే వరదరాజు గారు చుక్క నీరు ఇప్పించలేకపోయినా పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మీకు నీళ్ళు ఇప్పించగలిగినారా ఇప్పించలే అర్ధరాత్రి ఒంటి గంటకో రెండు గంటకో ఒక బిందో రెండు గిందులు నీళ్లు పట్టుకొని కన్నీళ్ళు పెట్టే పరిస్థితుల్లో నా అక్కచెల్లెమ్మలు ఉన్నారు నాకు ప్రభుత్వం లేకొస్తే నేను అధికారం లేకొస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు నాటికి మీకు మంచి నీళ్ళు ఇస్తేనే నేను పోటీ చేస్తా లేకుంటే పోటీ చేయనని పంతొమ్మిదిలో చెప్పినా నీళ్ళు ఇచ్చినా ఇప్పుడు పోటీ చేస్తా ఉన్నా మాట నిలుపుకున్నా మీ దగ్గరికి రాగలిగిన ఇక నీళ్ళ సమస్య నా ఊరి ప్రజలకు లేదు నీటి ఎద్దటి రాదు ఎందుకు తెలుసిన శ్రీశైలం డ్యాము ఎండిపోతేనే ఈ ఊరు ప్రజల యొక్క గొంతు ఎండిపోయేది డ్యాము ఎండేది లేదు నా ప్రజల గొంతు తడి ఆరేది లేదు ఇంకా భయపడాల్సిన అవసరమే లేదు అది ఎంత నిజమో రాచమల్లు బ్రతికినా మరణించినా నీళ్లు తాగే ప్రజలు నీళ్లు తాగేటప్పుడు ఆ నీటిలో ఈ రాచమల్లు సజీవుడై బతి ఉంటాడు రాచమన్లు సజీవుడై బతికి ఉంటాడు ఆ నీళ్లు తాగేంత తాగినంత కాలం కారణం నేను సాధించిన ప్రగతి తల్లి ఈ ఊరి ప్రజల యొక్క రుణం తీసుకోవడానికి ఎమ్మెల్యేగా నేను సాధించిన అభివృద్ధి తల్లి అది అది నాకు అద్భుతమైనటువంటి విజయం అనేక గొప్పగా నాకు సంతోషాన్ని ఇచ్చే విజయం తల్లి తల్లి చెప్పినట్టు ఓటు అడగాల్సిన అవసరం లేదు తల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఆ జెండా మీ ఇంటి ముందర తిరుగుతా ఉన్నా గానీ ఇదిగో నా జెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఇది నా భరోసా ఇది నా నమ్మకం ఇది నా భరోసా ఇది నా భవిష్యత్ ఈ జెండా అని ధైర్యంగా మీరు భావించే పరిస్థితి జగనన్న అన్న ఏర్పాటు చేయగలి మరి అభివృద్ధి చేసింది మేము రొద్దుటూర్ను సంక్షేమాన్ని ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఇక నా మానవత్వం హ్యూమానిటీ ఇది కూడా మాట్లాడుకోవాలి తల్లి ముప్పై సంవత్సరాలైంది నేను రాజకీయాల్లోకి వచ్చి నా దగ్గర ఉండినా లేకపోయినా నేను ప్రస్తుతంతో పెరిగిన నేను ఏమైనా ఎమ్మెల్యే అంటే చాలా గొప్పోడు అనుకుంటున్నారేమో కాదు వెరీ సింపుల్ వెరీ సింపుల్ మీ ఎమ్మెల్యే సర్వసాధారణమైన మనిషి వెరీ ఆర్దరియ రైతు కుటుంబంలో జన్మించిన వాడిని రామేశ్వరంలో పుట్టిన వాడిని పేదరికంతో బ్రతికిన వాడిని నా స్వగ్రామం ఎక్కడో పులిందల తాలూకా మా అమ్మది ప్రొదుటూరు పేదరికం అని చెప్తా పేదరికం అనే ప్రతి వాడు నా ఆత్మీయుడే నా తల్లిదండ్రులకు వాళ్ళన్నా పుట్టిండాలా వాళ్ళ తల్లిదండ్రులకు నేనన్నా పుట్టిండాలా వెరీ సింపుల్ పర్సన్ మీ ఎమ్మెల్యే ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే నేను పెద్ద నైస్ మనిషిని కూడా తల్లి పక్క మాస్ పాప మనము పక్క మాస్ మాస్ లీడరే నేను పేదవారికి సంబంధించిన వాడిని దైనందిన జీవితంలో మీ కష్టాలు తెలిసిన వాడిని అందుకే ఈ ప్రభుత్వం ఇన్ని రకాలుగా మీకు సేవలు చేయగలిగినప్పుడు ఎక్కువ సంతోషించగలిగిన గర్వపడ కలిగిన వరదరాజరెడ్డి నేను అడిగే ప్రశ్న ఏంటంటే నీ జీవితంలో ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు జెండా పట్టుకునేవు కదా పోటీ చేస్తాను కదా చంద్రబాబు నాయుడు ద్వారా ఈ ప్రొద్దు నియోజకవర్గానికి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కోటి రూపాయలు నిధులు తెచ్చింటే నువ్వు పోటీ చేయంటానా నేను కోటి రూపాయలు కూడా తేలే ఒక బిందె నీళ్ళు ఇచ్చింటే ప్రజలకు నువ్వు పోటీ అంటారా ఒక అమ్మకి ఇల్లు కట్టించింటే నువ్వు పోటీ అంటారా ఒక పిల్లోడు చదువుకుంటే దానికి ఒక బాత్రూమ్ కట్టించింటే నువ్వు పోటీ అంటారా ఏమి చేయకుండా కరోనా కష్టకాలంలో మనుషులకే కనపడకుండా ఆలాం షడన్ ఒక రాత్రి తెల్లవారి లోపల నీకు టికెట్ వచ్చిందని చెప్పి సోగ్గా తయారయ్యి ఎగేసుకొని కట్టుకొని వచ్చిన గోటివి అంటే న్యాయమా అడిగే అడిగేవారికి సిగ్గు ఎగ్గు లేకపోయినా వేసే మనకు ఇంగిత జ్ఞానం ఉంటుంది చక్కగా ఆలోచించగలుగుతాం ఏ పార్టీ మనకు చేసింది ఏ నాయకుడు మనకు చేసినాడు ఎవడు మనకు అందుబాటులో ఉంటాడు ఇప్పుడు అభివృద్ధి చేసినాం అన్ని ఇరవై ఇరవై కోట్లు పదహైదు కోట్లు ముప్పై కోట్లు పనులు జరిగినాయి రేపు జగనన్న ప్రభుత్వం వచ్చి మళ్ళీ మీ బిడ్డ రాచం ఉంటే ఆ ఉండబడిన అసంపూర్ణమైన పనులు ఆరు నెలల కాలంలో సంపూర్ణమైపోయి మార్కెట్ బస్ స్టాండు బిడ్జి కాలేజీ కాలేజీ వైద్యం అన్నీ మీకు పూర్తయి మీ వస్తాయి ఒకపాట్న నేను ఓడి వరద గెలిసి తెలుగుదేశం పార్టీ వస్తే నేను మొదలుపెట్టిన పథకాలను వరద పూర్తి చేస్తాడా దానికి మోకాలు అడ్డుతాడు దాని మీద నా పేరు ఉండడానికి ఇష్టపడడు కాలయాపన చేస్తాడు నష్టం జరుగుతుంది చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఇప్పుడు చెప్పిన సంక్షేమ పథకాలు అందుతాయా ప్రజలకు ఆయన చెప్పిన పథకాలు అందాలంటే ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే పదహైదు వేలు ఇస్తాడంట ముగ్గురు ఉంటారు నాలుగు వేల ఐదు వందలు వికలాంగులు ఉంటే ఆరు వేలు ఇచ్చాడంట ఆ ఇంట్లోకే పదివేల ఐదు వందలు ఎంతమంది పిల్లలు ఉంటే అంట నాకు ముగ్గురు పిల్లోలు బడిగిపోతారు పదహైదు వేలు పదహైదు వేలు నలభై వేల సంవత్సరానికి అంటే నెలకు ఎంత ఎత్తాది నాలుగు ఐదు వేలు ఎత్తాది అది ఒక ఆరు ఇది ఒక నాలుగు ఇది ఒక ఐదు మళ్ళీ మూడు సిలిండర్లు బస్ ఛార్జీలు అంతా కలిపితే నా ఇంటికి ఇరవై ఐదు వేలు ఇవ్వాలి ఒక్కొక్క కొంకకు నెలకు ఇరవై ఐదు వేలు ఇచ్చేది లెక్క అమ్మ ఇది సాధ్యమే తల్లి చెప్పితే నన్ను నవ్విపోతారు అనుకుంటే ఉండాలి కదా ఏమన్నా వాని లెక్క ఈ రాష్ట్రం లెక్క సెంట్రల్ గవర్నమెంట్ మనకిచ్చే మన వాటా వరల్డ్ బ్యాంక్ మనకిచ్చే అప్పులు అన్ని ఇచ్చినా కూడా నెలకి ఇరవై వేలు పదహైదు వేలు ఒక కుటుంబానికి ఇచ్చేదాని కోసం ఎవరి చేత కాదు తల్లి ఇది పచ్చి అబద్ధాలు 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 ఎన్నికల్లో గెలవడం కోసం అధికారంలోకి వచ్చేదానికి మిమ్మల్ని భ్రమ పెట్టే ప్రయత్నమే తప్ప మరొకటి కాదు ఇది సాధ్యం కాదు అందుకే జగన్ అట్లాంటి మాటలు చెప్పలే సాధ్యమైన మాటలు మాత్రమే చెప్పినాడు చంద్రబాబు అన్ని అబద్ధాలు రెండు వేల పద్నాలుగులో చెప్పిన హామీల వరకు వచ్చినాడమ్మా డాక్టరా రుణాలు మాఫీ అన్నాడు ఎగరగొట్టినాడు నిరుద్యోగ భృతి అన్నాడు ఎగరగొట్టినాడు పంప కట్టించా అన్నాడు ఒక పొంప కట్టేలే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్నాడు మీ తాకట్టు పెట్టిన బంగారం టిపిస్తానని చెప్పినాడు చెప్పినాడు లేదా ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు ఒక్కటి చేయలే ఇప్పుడు అంతకంటే ఎక్కువ చెప్తున్నాడు నాకు ఒక సామెత గుర్తు వస్తుంది రెండు వేల పద్నాలుగులోనే చెప్పిన ఆయే చేయలేని పెద మనిషి అంతకంటే పదింతలు చెప్తే ఇప్పుడు చేర్చాడంటే ఒక సామెత గుర్తు వస్తుంది ఉట్టికి స్వర్గానికి అవుతుంది అమ్మకు భూ పెట్టలేదు నా కొడుకు చిన్నమ్మకు బంగారు గాలు చేస్తాడమ్మా ఇదేమన్నా సాధ్యమవుతుందా తల్లి మా అమ్మకు పూ పెట్టలే మా చిన్నమ్మని పిలిచి గాజులు చేయించా చిన్నమ్మ అంటే ఆ అమ్మ నమ్మితే తిక్కదా మంచిదే ఒరే బాడుకో ముందు మీ అమ్మకు పూ పెట్టరా మీ అమ్మని బాగా చూసుకో సక్కగా చూసుకో మనం నా గాజులు చేయించవే అని చెప్పి మా చిన్నమ్మ నా గడ్డి పెట్టాలి పెట్టాలా అట్టనే మీరు కూడా ఈ పెద్ద మనిషికి గడ్డి పెట్టాలా అబద్ధము చెప్పేది మోసంను చేసేది తగదిది అని చెప్పాలా ధర్మంగా న్యాయంగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలా ఈ ప్రభుత్వమే పేదవాళ్ళకు సంబంధించిన ప్రభుత్వం మరొకమారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి నేను ఎమ్మెల్యేగా గెలిచే అధికారంలో ఉంటే ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఈ పనులు పూర్తి చేయడమే కాకుండా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నేను మూడోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు చేసే ప్రగతి కూడా చెప్తా ఒక మెడికల్ కాలేజ్ తీసుకొస్తా ఈ ఊరి గట్టి పరిస్థితుల్లో మెడికల్ కాలేజ్ చేస్తాను యువత పట్ల నాకు ప్రత్యేకమైన గౌరవం ఉంది పిల్లల పట్ల నాకు ప్రత్యేకమైన ప్రేమ ఉంది ఈ నియోజకవర్గానికి సంబంధించిన నా పిల్లల కోసం నా పిల్లల కోసం ఒక అద్భుతమైనటువంటి ఇరవై ఐదు నుంచి యాభై ఎకరాల లోపల అద్భుతమైనటువంటి స్టేడియం నిర్మిస్తా క్రీడాకారుల కోసం అద్భుతమైనటువంటి స్టేడియం నిర్మిస్తా మూసిన పాల కేంద్రం తెరిపించే ప్రయత్నం చేస్తాం మన ముస్లింల కోసం రిటైర్డ్ అయిన ఉద్యోగస్తుల కోసం ఒక మంచి అద్భుతమైనటువంటి విశ్రాంతి భవనాన్ని నిర్మిస్తాం ఈ సాంస్కృతిక కార్యక్రమాలకు ఈ కళలకు తానాచయిన ప్రతిటూళ్ళు మీ అందరి కోసం ఒక మంచి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకునేదానికి అన్నమయ్య పేరుతో అద్భుతమైన ఆడిటోరియం నిర్మిస్తా పొరపాటు రోడ్డును వంద కోట్లతో విస్తరణ చేయగలుగుతా వంద కోట్ల రూపాయలతో రామేశ్వరం ఎట్లో ముదులు పెట్టుకుంటే ఆంజనేయ అయ్యప్ప స్వామి గుడి వరకు ఉండే ఆ ప్రాంతాన్ని మీరు ట్యాంకు బండే సాగర్లు ఉపయోగించినారో అట్లా కనకట్ట చేయగలిగి అద్భుతమైన మీకు షికారు చేసేదానికి కావాల్సిన పర్యాటక ప్రాంతంగా దాన్ని తయారు చేసే ప్రయత్నం చేయగలుగుతా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు అందుకోవాలన్నా ఇప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలన్నా పేదవారికి సంక్షేమ పథకాలు ఇలాగే అమలు జరగాలన్నా మీ బిడ్డల భవిష్యత్తుకు బడులు విప్లవాత్మకమైన మార్పులు వచ్చి మేలు జరగాలన్నా మీ ఆరోగ్య సంరక్షణకు ఆరోగ్యశ్రీటు జరగాలన్నా మీరు ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేయాల్సిన బాధ్యత ఉంది తల్లి ఈ ఎన్నికలు నాకు వరదరాజరెడ్డికి కాదు చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డి గారికి కాదు తల్లి మీరు నమ్మినా నమ్మకపోయినా ఒకే ఒక మాట చెప్పి ముగిస్తా ఈ ఎన్నికల్లో మేము గెలిస్తే అర్థమేం తెలిసినా తల్లి ఈ ఎన్నికల్లో మేము గెలిస్తే ఒక్క మాటలు చెప్పాలంటే పేదవారందరూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాల పట్ల ఎస్ నువ్వు చేసింది కరెక్ట్ అయినా బీదోళ్లకి మాత్రం మధ్యరతి కుటుంబాలకి ఈ అవసరం ఉన్నాయి మా చదువులకు మా పిల్లలకు మంచి చేసినావు లెక్కించినావు ఇదిగో మాకు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చి మా పిల్లల మా మంగులలో కాపాడినావు ఇదిగో మా రుణాలు కట్టి స్త్రీల ఆర్థిక స్వలములకు ఉపయోగపడినావు ఇవన్ను కరెక్ట్ చేసినావు నువ్వు బీదోల కోసం చేసిన ఈ కార్యక్రమాలు మంచివి కాబట్టి మేమందరం అందరం వేసినాం అని చెప్పి గెలిపించడము ఒకవేళ ఓటు పోయినామనుకో మీద ఓటు వేయలేదని అంటే దాని అర్థమేమని నువ్వు మాకేం పీకి పెట్టాల్సిన అవసరం లేదు పోరా పోడినా కొరత మా దగ్గర మచ్చుగా లెక్క ఉంది మా పిల్లలు మేమే చదివించుకుంటాం ఆరోగ్యశ్రీ కార్డు అవసరం లేదు నా మొగుడు బాగాలేకుంటే ముప్పై లక్షలు పెట్టి తయారు చేయించుకుంటావు అని చెప్పి తీర్పు అంటే ఈ ఎన్నికలు ఎవరికి సంబంధించినట్టు తల్లి పేదవారి యొక్క జీవితాలకు సంబంధించిన ఎన్నికలు పోటీ చేసింది రాచమన్లు కాదు ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని పేదవారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పేదవారు ఫ్యాన్ గుర్తుపైన పోటీ చేసినారు ఈ గుర్తులు గెలిపించుకున్నా ఓడించినా అది పేదవారికి సంబంధించిందే ఆ పేదవారిలో మీరొకరు కాబట్టి ఈ ఎన్నికలు రాచమల్లు కాదు పోటీ చేసింది మీరు పోటీ చేసినా తల్లి మీరందరూ అభ్యర్థులే మరి మీరు గెలుస్తారో గెలిపించుకుంటారో ఓడుతారో అది మీ చేతుల్లో ఉందని చెప్పి సవినయంగా తెలియజేస్తూ ఒక్క మాట మాత్రం చివరిగా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా ఈ మూడు నెలల నా రాజకీయ ప్రయాణంలో ఎన్నికల ప్రచారంలో నన్ను ఇంత ప్రేమగా పిలిచి మీరే ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఓటు బియ్యమని అడగడం కాదు కదా ఓటు వేస్తామని చెప్పి పిలిచి నేను చెప్పాల్సిన మాటలు ఈ గవర్నమెంట్ యొక్క గొప్పతనాన్ని మీరు చెప్పినందుకు మీ ప్రేమాభిమానులకు రాచమన్లు సదా ప్రేమపూర్వకమైన ఉందని తెలియజేస్తూ నా జీవితమంతా భాంతాలు మిమ్మల్ని బతికి పెట్టుకుంటా పోస్టల్ ఏజెంట్ సంబంధించినటువంటి వారి ప్రయోజనాలను ప్రభుత్వం ద్వారా పరిరక్షించే ప్రయత్నం శాసనసభలో వినిపించగలుగుతా ప్రభుత్వ నియోజకవర్గంలో మీ కుటుంబాల కోసం వ్యక్తిగతంగా నేను ఉపయోగపడగలిస్తే నాకు ఉండబడిన సంపదలో నుంచి కొంత భాగాన్ని మీకు వ్యక్తించేదానికి రాచం వల్ల సదా మీ ఇంటికి పెద్దపడికై ఉంటాడని మీకోసం శ్రమిస్తాడని మనస్ఫూర్తిగా మాట ఇస్తూ సెలవు తల్లి